హాయ్ అండి, అందరూ బాగున్నారండి. ఈరోజు వంకాయ ఎండి చేపలు ఎగురు చేసి చూపిస్తున్నాం చూడండి. పావు కిలో వంకాయలు తీసుకున్నామండి, రెండు ఆనియన్స్ తీసుకున్నాము. మరి ఇవి ఎండు చేపలండి, ఇది సోవడాయిలు అంటారండి వీటిని. మరి ఆనియన్స్ కూడా ఏగినాయండి, సగమే ఏగాలండి ఆనియన్స్. సగం వేగినాక ఎండు చేపలు వేసుకుని కలుపుకుందామండి. ఇవి ఆయిల్లో కూడా కొంచెంసేపు మగ్గాలండి. మరి అవి మగ్గినాయి కాబట్టి మరి వంకాయలు కూడా వేసుకుని కలుపుకుందామండి. అవి కూడా కొంచెంసేపు మగ్గాలండి. మరి మూత తీసుకున్నాము. మరి రెండు స్పూన్లు సాల్ట్ వేసుకుంటున్నామండి. కలుపుకుందామండి. మరి చాలా బాగుంటుందండి ఈ కూర ఇగురు. మరి మా అమ్మమ్మల నాటి కూర అండి ఇది. మరి నా నాలుగు స్పూన్లు కారం వేసి చూపిస్తున్నాము కానీ అండి, ఇది చిన్న స్పూను, కానీ ఇది పెద్ద స్పూన్తో రెండే స్పూన్లు కారం అండి ఇది. అది అంతేనండి, చిన్న స్పూన్ అది. మరి కలుపుకుందామండి. మరి ఇవి కూడా కొంచెంసేపు నూనెలో మగ్గితే బాగుంటాయండి. మగ్గనిచ్చినాక కొన్ని వాటర్ పోద్దాము. చూసారు కదా మగ్గినాయండి. మరి కొన్ని వాటర్ పోసుకున్నాం, ఎందుకంటే ఈ వాటర్ కూడా ఎండి చేప ఉడకాలని వేస్తున్నాం, లేకపోతే వంకాయలు ఎప్పటికైతే వెయ్యం మనము. మరి కలుపుకుందామండి. మరి కొంచెంసేపు ఇవి కూడా కొంచెంసేపు మగ్గితే ఇది కూడా అయిపోయిందండి. ఈజీ అండి. మూత పెట్టుకుని తీసామండి, అయిపోయిందండి కూర. చూసారు కదా, ఇలా కొంచెం ఎగురితే చాలండి, పది నిమిషాలు అయిపోయింది ఈ కర్రీ అండి. ఈ కర్రీ మీరు చేసుకుని తినండి, చాలా సూపర్గా ఉంటుందండి. కర్రీ అయిపోయింది కదండి, స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాము. మా ఛానల్ సపోర్ట్ చేస్తున్నందుకు చాలా thanks అండి. మరి మీరు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. మరి మేము చిన్న చిన్న వీడియోలు పెట్టినా కూడా మమ్మల్ని సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా thanks అండి. ఉంటామండి.